మంచిర్యాల వెళదాం. మంచిర్యాలలో మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, అక్కడ ఎన్ని పోలింగ్ కేంద్రాలున్నాయి, ఎంతమంది కార్మికులు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు, అలాగే సిచ్యువేషన్ ఏ విధంగా కనిపిస్తోంది పోలింగ్ కేంద్రం దగ్గర?
సింగరేణి ఎన్నికల్లోనే అత్యధిక పోలింగ్ శాతం పోలింగ్కు సంబంధించిన కేంద్రాలున్న సెంటర్గా మంచిర్యాల జిల్లాను చూడొచ్చు. 3 డివిజన్లు ఉన్నాయి. 3 డివిజన్లో 14,985 మంది తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. 100 మీటర్ల డిస్టెన్స్ నిబంధనలు ఉన్నాయి. దానిలో భాగంగానే ఇప్పటికే పోలింగ్ కేంద్రాలకి తరలి వెళ్లారు సింగరేణి కార్మికులు. దాదాపుగా ఇది SRP 3కి సంబంధించిన పోలింగ్ బూత్ నెంబర్ 7, 6లో ఉన్నాం మనము. ఇక్కడ 728 మంది ఆ పోలింగ్ లో భాగంగా 6 నెంబర్కు సంబంధించిన 728 మంది తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. 558 మంది పోలింగ్ నెంబర్ 6లో 7లో వినియోగించుకోబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా ఓరావరి ఫైట్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎలక్షన్కు సింగరేణి కార్మిక ఎలక్షన్లకు ఏమాత్రం పొంతన ఉండకుండా ఉంటుంది. ఆ సింగరేణి కార్మికులకు సంబంధించిన తీర్పు ఇవ్వబోతున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
6 ఏళ్ల తర్వాత ఈ ఎన్నికలు జరగబోతున్నాయి. 6 ఏళ్ల తర్వాత జరిగే 7వ విడతకు సంబంధించిన సింగరేణి కార్మిక సంఘానికి సంబంధించిన ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఓటు హక్కు సంబంధించి పోలింగ్ ఏవైతే పోలింగ్లో భాగంగా ఓటర్లు ఐడి కార్డులు షో చేయాల్సి ఉంటుంది. ఐడి కార్డులు ఉన్న వాళ్ళనే లోపలికి అలౌ చేస్తారు. వాళ్ళకి సంబంధించిన గుర్తింపు కార్డు ఏదైతే ఉంటుందో, ఆ పని వేళల్లో ఉపయోగించే గుర్తింపు కార్డు ఏదైతే ఉంటుందో ఆ గుర్తింపు కార్డుతోనే ఈ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఈసారి ఓటు హక్కు వినియోగించుకోబోతున్న వాళ్ళందరూ కొత్త యువ ఓటర్లుగా ఉన్నారు. యువ ఓటర్లు తమ ఓటు హక్కును మొదటిసారి ఉపయోగించుకోబోతున్నారు. ఎట్లా ఉండబోతుంది ఈసారి తొలి ఓటును వేయబోతున్నారా సింగరేణి కార్మిక ఎన్నికల్లో?
అవునవును, కొత్తగా వేస్తున్నాను.
మీరంతా యూత్ కొత్త కొత్త ఓటర్ల, ఓటర్కు సంబంధించి సింగరేణి కార్మికులు?
కొత్త ఓటర్లు, న్యూ జాయినింగ్.
ఇది న్యూ జాయినింగే దాదాపుగా 16,000 మంది ఉన్నారు. ఈ 16,000 మంది తీర్పు ఎవరికి అనుకూలంగా ఉండబోతుంది అనేది చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఈ క్యూ లైన్లో ఉన్న వాళ్ళతో దాదాపుగా 90% అందరూ యువ ఓటర్లే ఉన్నారు. యువ ఓటర్లు అంటే కొత్తగా జాయిన్ అయిన సింగరేణి కార్మికులు, కార్మిక నియామకాల్లో వచ్చిన ఓటర్లు. SRP 3కి సంబంధించి శ్రీరాంపూర్లో దాదాపు 15 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఈ 15 పోలింగ్ కేంద్రాల్లో దాదాపు 90% మంది యువతే పోలింగ్లో భాగంగా సింగరేణి కార్మికులుగా ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. 14,985 మంది మొత్తం ఓవరాల్గా మంచిర్యాల జిల్లాలోని 3 డివిజన్ల వ్యాప్తంగా తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఓవరాల్ ఫైట్ అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. రాత్రి 7 గంటలకు కౌంటింగ్ ప్రారంభం కాబోతుంది.
Right, thank you Naresh. మొత్తం.